నా దోస్తులందరికీ నమస్తే. ఈ రోజు ముచ్చట ఏంటిదంటే, మా బావనైతే మొన్న బ్రెడ్ ప్యాకెట్ దేవా బావ పాలలో ముంచుకొని తినాలనిపిస్తుంది అని చెప్పిన. చెప్తే సరే అని తీసుకొని అయితే వచ్చిండు. తీసుకొచ్చిండు రైటే, కానీ అవి తినాలి కానీ నేనైతే తినలేదు, అట్నే మర్చిపోయినా. ఫ్రిడ్జ్లో పెట్టేసి బయట పెట్టేసిన. పెట్టేసరికి మళ్ళీ మా బావ చూస్తే ఎక్కడ తిడతాడేమో అని అనిపించి దీంతో డేట్ అయిపోతుందని చూసిన తర్వాత ఏం చేయాలని ఆలోచిస్తే డబుల్ కా మీఠా చేద్దామని ఆలోచన వచ్చింది. డబుల్ కా మీఠా చేయడానికి ఇట్లా సగం బ్రెడ్లు తీసుకొని అయితే ఈ విధంగానైతే కడిగేసి పెట్టుకున్నాను. పెట్టుకొని పెనం డబల్ కా మీఠా అయితే చేసి అయితే పెట్టిన. పెట్టిన తర్వాత మిగిలినవి ఉంటాయి కదా, ఆ మిగిలిన పిల్లలు నేను మా బావకైతే కొన్ని ఇచ్చేసి పాలలో ముంచుకొని అయితే చాయలో ముంచుకొని అయితే తిన్నారు. అయిపోయినాయి. ఇక డబల్ కా మీఠా చేసి ఇచ్చిన. వేడి వేడి బయటనేమో చల్ల చల్లగా వాతావరణం ఉంది, లోపలనేమో మేమైతే వేడివేడిగా డబల్ కా మీఠా చేసుకొని అయితే తిన్నాము. ఏం చేస్తామండి, ఖరాబ్ అయితేనేమో తిడతారు, పారేస్తే మాత్రం ఎక్కువ తక్కువ చేసి పారేస్తున్నావు అది ఇది అని అంటారు. అందుకే నేనైతే ఇట్లా డబుల్ కా మీఠా చేసేసి వాళ్ళకైతే పిల్లలకును మా బావకైతే ఇచ్చేసిన. వాళ్ళైతే ఇష్టంగా మంచిగా తిన్నారు. మీరు సుధా ఇంతేనా? కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నారైతే ప్లీజ్ Subscribe చేయండి, అలాగే ఒక లైక్ కొట్టండి.